అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలను, కేంద్ర ప్రభుత్వ వాటా కింద పిఎం కిసాన్ 6,000 రూపాయలు ఇచ్చి రెండు కలిపి 20,000 రూపాయలను రైతులకు ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి ఈరోజు మనకు 12 గంటల నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పి గతంలో మనకు ప్రకటించడం జరిగింది. కానీ మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ పథకం వాయిదా పడింది. మరి రైతులు ఈ విషయాన్ని గమనించాలి. మరి ఈరోజు 12 గంటలకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత 7,000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పి గతంలో చెప్పారు. కానీ మళ్ళీ కూడా ఈ యొక్క పథకాన్ని వాయిదా వేస్తూ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేశాయి. తిరిగి మనకు మళ్ళీ కూడా డేట్ అనేది మార్చడం జరిగింది. మరి తిరిగి ఏ తేదీన అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాన్ని విడుదల చేస్తారు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందిస్తాను. అలాగే ఇప్పటికే ప్రభుత్వం అర్హుల జాబితానైతే విడుదల చేయడం జరిగింది. 45,71,000 మంది రైతులకు మన ఏపీలో పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులనైతే విడుదల చేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ తిరిగి ఏ తేదీన వేయబోతున్నారు, మరి ఆలోపు అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎట్లా సవరించుకోవాలి అనే వివరాలని కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నేను వివరాలు అయితే అందిస్తాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 70 లక్షల మందికి పైగా రైతులుంటే ఇందులో మనకు 6 దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుని ఏపీ ప్రభుత్వం 4 చక్రాల వాహనం ఉన్నా, అలాగే ఆ 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వస్తూ ఉన్నా, అలాగే ఎక్కువగా ల్యాండ్ ఉన్నా, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, మరి ఇట్లాంటి కారణాలన్నీ కూడా మనకు పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే స్థలం ఉన్నా, ఇట్లా అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం చాలామంది రైతులనైతే తొలగించడం జరిగింది. దాదాపు ఒక 20 లక్షల మందికి పైగా రైతులను పక్కన పెట్టి మిగిలినటువంటి 45,71,000 మంది రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని తొలి విడత కింద 7,000 రూపాయలను అందిస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే రైతులందరికీ కూడా ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించింది. మరి జాబితాలో చాలామంది రైతులు పేర్లు చెక్ చేసుకున్నారు ఇదివరకే, కానీ ఇప్పుడు మళ్ళీ కూడా అప్డేట్ అయినటువంటి లిస్ట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికి మనము ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి అంటే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి వివరాలు తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం లేదు. ఎందుకంటే ఈ యొక్క అప్డేట్ అయినటువంటి జాబితాను ఇంకా ప్రభుత్వం వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదన్నమాట. ప్రస్తుతానికి మీరు ఈ 45,71,000 మందిలో మీరు ఉన్నారా లేదా తెలుసుకోవడానికి నేరుగా మీరు రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళి అక్కడ వారి లాగిన్లో మీ పేరు ఉందా లేదా, మీకు ఏదైనా ప్రాబ్లం ఉందా, ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల వారి లాగిన్లో మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. లిస్ట్లో పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,71,000 మంది రైతులు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుని లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఒకవేళ అక్కడ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే మీకు స్టేటస్ దగ్గర ఏముండాలంటే ఎంఏఓ అప్రూవ్డ్ అని ఉండాలి, లేకపోతే విఏఏ అప్రూవ్డ్ అని ఉండాలి. లేకుండా ఎంఏఓ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి, విఏఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి కనుక ఉంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ అనేది లింక్ కాలేదని అర్థం. మరి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి వెబ్ల్యాండ్లో మీరు ఆధార్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఇట్లా కారణం ఉంటే కూడా మీకు డబ్బులు రావన్నమాట. మరి ఇటువంటి కారణాలు ఉన్నటువంటి వారు 1,45,000 మంది ఉన్నారని చెప్పి ఏపీ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి 1,45,000 మందిలో కనుక మీ పేరుంటే మీరు సంవత్సరంలో వచ్చేటువంటి ఈ 20,000 రూపాయలను ఈ పథకం ద్వారా మీరు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఒకవేళ అర్హుల జాబితాలో పేర్లు లేకుండా ఏదైనా కారణాలు కనుక ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని వాయిదా వేసింది కాబట్టి, తేదీ మార్చారు కాబట్టి ఆలోపు ఇవన్నీ కూడా మీరు ఎంఆర్ఓ ఆఫ్ కార్యాలయాల్లో కానీ లేకపోతే రైతు సేవా కేంద్రాల్లో కానీ మీరు కనుక క్లియర్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలు వస్తాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా ప్రభుత్వం సాయాన్ని అందిస్తామని చెప్పింది. అంటే వేరొకరు భూమిని కౌలుకు చేస్తున్న వారు, పోడు భూములు సాగు చేసేటువంటి రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు, అలాగే ఆర్ఓఎఫ్ఆర్ అటవీ భూముల పట్టాలు కలిగినటువంటి రైతులకు కూడా 20,000 ఇస్తామని చెప్పింది. మరి భూమి ఉన్నటువంటి రైతులకు 3 విడతల్లో అన్నదాత సుఖీభవ సాయాన్ని తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు.
ఈ విధంగా విడుదల చేస్తుంది భూమి ఉన్నటువంటి రైతులకు. మరి కౌలు రైతులకు మిగిలినటువంటి వారందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయలను మన కూటమి ప్రభుత్వం నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు పడుతున్నటువంటి తొలి విడతలో కౌలు రైతులకు డబ్బులు రావు. వాళ్ళకి ఎప్పుడైతే మూడో విడత 6,000 రూపాయలను మన కూటమి ప్రభుత్వం విడుదల చేస్తుందో, ఈ మూడో విడత 6,000 రూపాయలతో పాటు కౌలు రైతులకు ఒకేసారి 20,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి కౌలు రైతుల ఈ విషయాన్ని గుర్తించాలి. మరి ఇక్కడ మన కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం రైతులంతా కూడా ఈ అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ముఖ్యంగా రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. ఆల్రెడీ మన వీడియోస్ చూసి మన DERANGULA MAHESH channel ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని చాలామంది రైతులు అయితే అప్డేట్ చేసుకున్నారు. మరి ఇంకా ఎవరైనా అప్డేట్ చేసుకున్నటువంటి వారుంటే ప్రభుత్వం ప్రత్యేకంగా 1,45,000 మంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోలేదని చెప్పింది. మరి అటువంటి రైతులంతా కూడా వెంటనే కూడా ఈకేవైసీ మొట్టమొదటిగా మీరు చేయాల్సినటువంటి పని ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. కొంతమంది ఈకేవైసీ చేసుకున్నా కానీ ఒకసారి మళ్ళీ కూడా ఇన్యాక్టివ్ అయిపోతుంది. ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా, మరి ఈకేవైసీ అయిందా లేదా తెలుసుకోవడానికి మీరు ఇంట్లో కూర్చునే మీ ఫోన్లో పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్కి వచ్చేటువంటి ఓటీపీ ఎంటర్ చేస్తే ఆల్రెడీ ఈకేవైసీ అయిపోయింటే కనుక ఈకేవైసీ డన్ అని చూపిస్తుంది. లేదంటే కనుక ఈకేవైసీ అనేది పూర్తవుతుంది. రైతులు ఈ విషయాన్ని గమనించండి. గతంలో ఎప్పుడో ఈకేవైసీ చేసుకున్న రైతులు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే ఎక్కువ శాతం మంది రైతులకు ఇబ్బంది పడుతున్నటువంటి అంశం ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరి చేతికి డబ్బులు ఇవ్వవు. నేరుగా రైతు అకౌంట్లోకి డీబీటీ ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మరి ఇట్లా అకౌంట్లోకి డబ్బులు వచ్చేటప్పుడు అకౌంట్ అనేది యాక్టివ్గా ఉండాలి. అంటే బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్, ముఖ్యంగా ఇప్పుడు అన్నీ కూడా ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనమాట. అంటే ఆధార్కి ఏవేవి లింక్ అయ్యో, ఏ బ్యాంకు ఖాతా లింక్ అయ్యిందో ఆ బ్యాంకు ఖాతాకు ఈ యొక్క రైతులకు డబ్బులు అనేది వస్తాయి. మరి ఈ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక కాకుండా ఉంటే వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు. ఇక ఎవరైతే 1,45,000 మంది ఈకేవైసీ చేసుకోలేదు, మా దగ్గర మీ వివరాలు లేవని చెప్పేసి ప్రభుత్వం రైతు సేవా కేంద్రాల్లో వీరి జాబితా ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఒకవేళ ఈ 1,45,000 మందిలో కనుక మీ పేరుంటే మీరు వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. అలాగే మీ యొక్క వెబ్ల్యాండ్లో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అని చెప్పి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని మీరు కనుక క్లియర్ చేసుకుంటే కనుక తప్పనిసరిగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను వేసేయడం జరుగుతుంది మన కూటమి ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా రైతులు ఎంతగానో ఎదురు చూశారు, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా ఎప్పుడు అనేసి. మరి ప్రభుత్వం వాయిదాలు వేస్తూనే ఉంది. ఇప్పుడు కూడా మళ్ళీ కూడా ఈరోజు ఉదయం 11 గంటలకు డబ్బులు పడతాయని చెప్పింది ప్రభుత్వం. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ఈ అన్నదాత సుఖీభవ మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి అంటే కేంద్ర ప్రభుత్వం 20వ విడత విడుదల చేస్తేనే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవను విడుదల చేస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇంకా పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలను విడుదల చేయలేదు. దానికి సంబంధించిన డేట్ కూడా ఇంకా మనకు ఫిక్స్ చేయలేదు. మరి డేటు ప్రకటించకపోవడంతో అన్నదాత సుఖీభవ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం రెడీగా ఉన్న వేయడానికి ఇక్కడ వాయిదా వేస్తూ వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం 5000 ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 20 విడత 2000 ఇస్తే 7000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి వస్తాయి. మరి రెండు ఒకేసారి రావాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం 20 విడత ఎప్పుడైతే విడుదల చేస్తుందో అదే రోజున మనకు ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత కూడా వస్తుంది. మరి ఈ నెల 28న డబ్బులు వేస్తామని చెప్పింది కేంద్ర ప్రభుత్వం కూడా. కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా వేశారు. మనకు వేస్తే 30 తారీఖు వేస్తారు, లేకపోతే జూలై నెలలోనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. మరి ఇది రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి మార్చినటువంటి డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.